గతము, వర్తమానము, భవిష్యత్తు అనే మూడు కాలాలు మన జీవితానికి ప్రాథమిక మూల స్తంభాలు. వీటిలో ప్రతి ఒక్కటి మన జీవన ప్రయాణంలో ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. గతం మనకు పాఠాలు నేర్పిస్తుంది, భవిష్యత్తు మనకు అవకాశాలను తెస్తుంది, మరియు వర్తమానం ఈ రెండింటినీ సమన్వయపరిచే వేదికగా పనిచేస్తుంది. అయితే భవిష్యత్ మాత్రమే మన గతానికి కొత్త అర్థాన్నిచ్చే శక్తిని కలిగి ఉంటుంది. ఇది మన చర్యల ద్వారా, మన ఆలోచనల ద్వారా మరియు మన లక్ష్యాల ద్వారా సాధ్యం అవుతుంది. థామస్ ఆల్వా ఎడిసన్ చిన్నప్పుడు చదువులో విఫలమయ్యాడని అతని ఉపాధ్యాయులు అతని తల్లిదండ్రులకు తెలిపారు. ఇది అతని జీవితానికి ఒక చెడు సంఘటనగా మిగిలే అవకాశం ఉంది. కానీ ఎడిసన్ తల్లి అతనిపై నమ్మకాన్ని కలిగి స్వయంగా అతనికి పాఠాలు నేర్పడం ప్రారంభించింది. ఆ స్ఫూర్తి ఎడిసన్ను ప్రపంచంలోనే గొప్ప ఆవిష్కరణగా మార్చింది. అతని విజయాలు అతని చిన్ననాటి అవమానాన్ని ఒక గొప్ప ప్రయాణానికి తొలి అడుగుగా మార్చాయి. అదేవిధంగా భారత్ క్రికెటర్ చరిత్రలో సచిన్ టెండూల్కర్ ఒక లెజెండ్. కానీ మొదట్లో ఆస్ట్రేలియా పేస్ బౌలర్ ఎదుట అతను విఫలమయ్యాడు. అది అప్పట్లో ఒక చేదు అనుభవంగా కనిపించినా అదే అతనిని మరింత కృషి చేయడానికి ప్రేరేపించింది. భవిష్యత్తులో అతని విజయాలు అతని గతపు వైఫల్యాలకు గౌరవాన్ని తీసుకువచ్చాయి. గతంలో చేసిన తప్పులను భవిష్యత్తులో సరిదిద్దడం మన చేతుల్లోనే ఉంటుంది. రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీ చేసిన అన్యాయాలు చరిత్రలో చెడు అధ్యాయంగా నిలిచాయి. కానీ తరువాత జర్మనీ తన భవిష్యత్తులో శాంతి, మానవత్వం మరియు అభివృద్ధిని ఆలంబంగా ఎంచుకుంది. ఇప్పుడు జర్మనీ ప్రపంచానికి శాంతి, సాంకేతికత మరియు అభివృద్ధి నాందిగా నిలిచింది. ఇదే విధంగా ఒక యువకుడు తన చిన్నప్పట్లో వీధుల్లో ఎదుగుతూ దొంగతనాలు చేసేవాడు. కానీ ఒక మంచి వ్యక్తి ద్వారా ప్రేరణ పొందిన అతను తన జీవితాన్ని మారుస్తూ భవిష్యత్తులో పోలీస్ ఆఫీసర్గా మారి సమాజానికి సేవ చేశాడు. అతని గతపు తప్పులు ఇప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైన కథగా మారాయి. మన పురాణాల్లో కూడా భవిష్యత్ గతాన్ని ఎలా మారుస్తుందో అనేక ఉదాహరణలు ఉన్నాయి. రాముడు తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. అయోధ్య రాజ్యాన్ని వదులుకొని అరణ్యవాసం చేయాల్సి వచ్చింది కూడా. కానీ రాముడు ఆ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని భవిష్యత్తులో ధర్మయుద్ధం చేసి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. ఇప్పుడు రాముని గతం ప్రపంచానికి స్ఫూర్తిదాయకమైన ధర్మానికి ప్రతీకగా నిలిచింది. అలాగే మహాభారతంలో పాండవులు తమ జీవితంలో అనేక అవమానాలను ఎదుర్కొన్నారు. కౌరవుల చేతిలో నష్టాలు, ద్రౌపదికి జరిగిన అవమానం ఇవన్నీ అప్పట్లో తీవ్ర బాధలు. కానీ కృష్ణుడి మార్గదర్శకతతో వారు భవిష్యత్తులో ధర్మయుద్ధం చేసి విజయాన్ని సాధించారు. వారి గతపు అవమానం భవిష్యత్తులో ఒక గౌరవప్రదమైన గాథగా మారింది. భవిష్యత్తు మన జీవితంలో కేవలం సంఘటనలు మార్చేయడం మాత్రమే కాదు, గతపు చేదు అనుభవాలను కూడా సానుకూలంగా మార్చగలదు. మన ప్రస్తుత ఆలోచనలు, మన చర్యలు మన గతానికి కొత్త అర్థాన్ని, కొత్త అస్తిత్వాన్ని సృష్టిస్తాయి. ఏపీజే అబ్దుల్ కలాం చిన్నప్పుడు ఒక మత్స్యకార కుటుంబంలో పుట్టి కుటుంబ పరిస్థితుల వల్ల పేపర్లు అమ్ముకోవడం తప్ప మరో మార్గం లేకపోయినా తన కృషి ద్వారా మిసైల్ మ్యాన్గా పేరు పొందాడు. అదేవిధంగా ధీరూభాయ్ అంబానీ తన చిన్న వ్యాపారాన్ని విశ్వవ్యాప్త సంస్థగా మార్చడం ద్వారా తన కుటుంబాన్ని ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా నిలిపారు. శాస్త్రంలో కూడా భవిష్యత్తు గతాన్ని మలచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. టెక్నాలజీ రూపంలో వచ్చిన కొత్త అవకాశాలు మన గతపు ఆరోగ్య సమస్యలకే కాదు, మన సమాజానికి కొత్త మార్గాలను చూపుతున్నాయి. డిఎన్ఏ ఎడిటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వంటి సాంకేతికతలు భవిష్యత్తులో అనేక సమస్యలకు పరిష్కారంగా నిలుస్తున్నాయి. బటర్ఫ్లై ఎఫెక్ట్ సిద్ధాంతం ప్రకారం చిన్న మార్పులు కూడా పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఒక వ్యక్తి తన ఆలోచనలో చిన్న మార్పు చేసి జీవితంలో పెద్ద విజయాలను సాధించగలడు. గతాన్ని మార్చుకోకూడదు, కానీ దానిని అర్థవంతంగా మార్చగల శక్తి భవిష్యత్తులో ఉంటుంది. మన భవిష్యత్తు స్పష్టంగా ఉంటే మన గతంలోని చేదు సంఘటనలు కూడా స్ఫూర్తిదాయకమైన కథలుగా మారుతాయి. జీవితంలో ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, గతం మనకు పాఠం నేర్పిస్తుంది, భవిష్యత్ మనకు అవకాశాన్ని ఇస్తుంది. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో తప్పకుండా పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.